Hello everyone, welcome back to our channel. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను రవ్వ కొబ్బరి భక్షాలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. స్టార్టింగ్ కప్పుతోనే చివరి వరకు మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలి. మీరు కూడా అలాగే ఫస్ట్ ఏ కప్పు తీసుకుంటారో లాస్ట్ వరకు అదే కప్పునైతే యూజ్ చేయాలి. చూడండి, ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. అదే కప్తో 1 కప్పు వాటర్ పోసి రవ్వ నానబెట్టుకున్నాను. కప్పున్నర బెల్లం అయితే ఇట్లా తురుముకున్నాను ఫ్రెండ్స్. తురుముకున్నాక మన రవ్వ నానిన రవ్వని వాటర్ అన్నీ తీసేసి ఆ బెల్లంలోకి అయితే యాడ్ చేసుకోవాలి మనము. అసలు పప్పు అనేది యూజ్ చేయమన్నమాట ఇందులో. ఓన్లీ రవ్వ అండ్ కొబ్బరితోనైతే భక్షాలు సూపర్గా వస్తాయి, లేయర్స్గా అసలు పొంగుతాయి అన్నమాట, చాలా బాగుంటాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మనం రవ్వ వాటర్ అన్నీ తీసేసేయాలి ఫ్రెండ్స్. అట్లా వాటర్ తోటే వేయద్దు అనమాట, ఇంకా అసలు రాదు, లూజ్ లూజ్ అయిపోతుంది. వాటర్ అన్నీ గట్టిగా మనకి ఎంత వీలైతే అంత పిండేసుకొని బెల్లంలో యాడ్ చేసుకొని స్టవ్ పైన అయితే పెట్టుకోవాలి. ఇందులో కూడా నేను ఇలాంటి వాటర్ అయితే పోస్తలేను. చూడండి, ఇలా ఇలా మంచిగా సిమ్లో స్టవ్ అనేది పెట్టుకొని కలుపుతూ ఉండాలన్నమాట. బేస్ కంటకుండా చూసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇది సింపుల్గా ఉంటుంది. చూడండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి యాడ్ చేయడం వలన healthy plus tasty and బేస్కి అంటుకోకుండా విడిపోతుంది మనకి. ఇది మంచిగా హల్వాతో కూడా చేస్తారు, కానీ ఇంకా అంత రవ్వ తిన్నట్టే ఉంటుంది ఫ్రెండ్స్, అంత స్పెషాలిటీ ఏమి ఉండదు. సో ఇట్లా నానబెట్టుకుంటే బాగుంటుంది అనమాట. తర్వాత 2 టేబుల్ స్పూన్లు అయితే కొబ్బరి పొడి వేసుకొని దించేసాను, మాడిపోతుంది కాబట్టి. తర్వాత అదే కప్పుతో మనం రవ్వ తీసుకున్న కప్పుతో మైదా అయితే తీసుకోవాలి. ఒక కప్పు మైదా తీసుకొని కొంచెం ఇట్లా గుంటలా చేసి పావు స్పూను పసుపు అయితే వేసుకోవాలి. అందులో వేసుకొని ఒక 2 టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేయడం వలన పిండి చాలా స్మూత్గానైతే వస్తుంది. ఓకేనా? చూడండి, ఇలా లమ్స్ ఏం లేకుండా ఫస్ట్ కలుపుకొని తర్వాత నీళ్ళు పోసుకుంటూ కొద్ది కొద్దిగానైతే వాటర్ పోసుకోవాలి. ఒకేసారి పోస్తే పిండి అనేది పల్సగా అయిపోతుంది అనమాట. ఓకేనా? చూడండి, ఇట్లా మనకి ఎంత పడతాయో వాటరు కొన్ని కొన్ని పోసుకుంటూ పిండినైతే మంచిగా కలుపుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ అయితే నానాలి ఫ్రెండ్స్ ఈ పిండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టయితే పిండిని తడుపుకోవాలి. ఆయిల్ పోసి మంచిగా తడుపుకొని ఒక ముద్దలాగా అయితే చేసి ఒక 5 మినిట్స్ మనము పక్కనైతే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో ఎంత ఆయిల్ పోస్తే అంత మంచిగా అవుతుంది అనమాట. ఒక 4 టేబుల్ స్పూన్స్ అయితే పట్టింది నాకు పిండి తడుపుకోవడానికి. ఎందుకంటే ఈ పిండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో మన భక్షాలు కూడా అంత బాగా వస్తాయి అన్నమాట.
చూడండి, ఒక క్యాప్ అనేది పెట్టేసి నానబెట్టేద్దాము. తర్వాత మనం ఉడికించుకున్న రవ్వను ఒక ప్లేట్లో తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె పోసి మెత్తగా మెదుపుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అదంతా రవ్వ కాబట్టి మనకు గడ్డలు గడ్డల్లాగా ఉంటుంది, స్టఫింగ్కి సరిగా రాదనమాట. ఓకేనా? మనకి స్ప్రెడ్ కావాలి కదా, స్టఫింగ్ అందులో పెట్టి మనము రొట్టెల కర్రతో ఇట్లా స్ప్రెడ్ చేసినప్పుడు, లేకుంటే అక్కడక్కడ ముద్దలుగా ఉండిపోతుంది, అస్సలు రాదనమాట. చూడండి, ఇట్లా బాల్స్ లాగా అయితే చేసి పెట్టుకోవాలి మనము. అన్నీ ఈవెన్గా చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా లడ్డూల్లాగా కూడా తినేసేయచ్చు అనమాట. ఇందులో కొబ్బరి వేసినాం మనం, నెయ్యి బెల్లం వేసినాం కాబట్టి అలాగే కూడా తినేయచ్చు. మన పిండి అయితే చాలా బాగా మెత్తగా నానింది. ఫింగర్స్ పెడితే లోపలికి పేలిపోయేంత స్మూత్గా అయితే అయింది ఫ్రెండ్స్. చూడండి, నేను ఈవెన్గా ఒక 4 బాల్స్ అయితే చేశాను. ఇట్లా గుంటలాగా అయితే చేసుకోవాలి పిండిని, ఒక కటోరలాగా చేసుకొని అందులో స్టఫింగ్ పెట్టుకొని మొత్తం క్లోజ్ చేసేయాలి ఫ్రెండ్స్. క్లోజ్ చేసేసి కొద్దిగా పొడిపిండి అద్దుకుంటూ మనము వీటినైతే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అసలు చాలా ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఇన్స్టెంట్గా భక్షాలు చుట్టాలు వచ్చినప్పుడు అయితే చేసేయచ్చు మనము. పెద్దగా పప్పు ఉడకబెట్టి ఆరబెట్టి మళ్ళీ బెల్లం వేసి మిక్సీలో పడితే అది లూజ్ అవ్వడం, అది ఉడికించటం, ఇవన్నీ జంజాటాలే ఉండేవి అన్నమాట. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు కావాల్సినన్నే చేసుకోవచ్చు ఎప్పటికప్పుడు, ఈజీ ప్రాసెస్ కాబట్టి. చూడండి, నేనైతే చపాతీ లాగానైతే చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఎంత సన్నగా వస్తుంది, ట్రాన్స్పరెంట్ లాగా అయిపోయింది. నా హ్యాండ్స్ కూడా బయటికి కనిపిస్తున్నాయి. అంత పలసగా చేసిన స్టఫింగ్ అయితే మనకి అస్సలు బయటికి రాలేదన్నమాట. చూడండి, పెనం పెట్టుకున్నాను నేను, ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయలేదు. ఫస్ట్ మీరైతే అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా మనం చేయితోని తిప్పాలన్నమాట. వేయంగానే మనకి గోధుమ రొట్టెలు కూడా ఇట్లా చేయితో తిప్పినట్టయితే చాలా బాగా పొంగుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా పొంగుతుందో. అసలుకి నూనె అస్సలు వేయలేదు నేను, నూనె వేయకున్నా కానీ మొత్తము ఇంత ఎత్తు పొంగుతుంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు. చూడండి ఫ్రెండ్స్, జూమ్లోనైతే చూపిస్తాను మీకు దగ్గర నుంచి. చూడండి, వావ్, ఎంత బాగా పొంగింది కదా ఫ్రెండ్స్. అసలు ఆయిల్ వేసానా నేను ఒక చుక్క కూడా వేయలేదు కదా, అయినా కానీ పొంగింది. అంటే మనం మైదాపిండి తడుపుకునే విధానంలో ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. వేసుకొని మొత్తము అవుట్లైన్సే ప్రెస్ చేయాలన్నమాట. మధ్యలో ప్రెస్ చేస్తే పొంగిందంతా మళ్ళీ పోతుంది. చుట్టుపక్కలనే కాల్చుకోవాలి మనము. ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. ఇంకొకటి అయితే కాలుస్తాను చూడండి.
అసలు స్టఫింగ్ విడిపోలేదు, బయటికి రాలేదు, ఇంత క్రాక్ కూడా రాలేదు మన భక్షాలు. రవ్వ కొబ్బరి భక్షాలు మీరు కూడా అయితే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. మీరు ఈ రెసిపీకి ఏ పేరు పెడతారో అది కూడా నాతోనైతే షేర్ చేసుకోండి. నేను మీ ప్రతి ఒక్క కామెంట్కి అయితే రిప్లై తప్పకుండా ఇస్తాను ఫ్రెండ్స్ నేను. ఓకేనా? వీడియో నచ్చకపోయినా కానీ కామెంట్ అయితే చేయండి, నచ్చినా కానీ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట, ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు. చూడండి, నేను ఒకటైతే చూపిస్తున్నాను. మనం విరుస్తుంటేనే లేయర్స్ అనేవి వచ్చేస్తూనే ఉంటాయి. అసలు అదిగోండి విరిగిపోతున్నాయి లేయర్స్, అంత బాగా వస్తాయి అన్నమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, ఎప్పుడు చేసే శనగపప్పు పోలేలు కాకుండా ఈసారి అయితే నా రవ్వ కొబ్బరి పోలేలు తయారు చేయండి. బాయ్.